ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీరు చూస్తున్నారు దీన్ని తెలుగులో కూతురు బుడుమ అంటారండి. ఇది ఈ చెట్టు. ఇది ఏంటి ఈ చెట్టు చూపిస్తున్నాను అనుకుంటారా? మామూలుగా మన చిన్నప్పుడు మనం ఆడుకుంటూ ఉండేవారం. గడ్డిలో ఈ ఇలా కాయలు వస్తూ ఉంటాయి చిన్న చిన్నగా. దీన్ని కూతురు బుడుమ అంటారు. చూస్తున్నారా, ఈ కాయలు ఇలా కనిపిస్తున్నాయి కదా. ఈ తెల్లటి పూలు వస్తాయి. ఇది వాన పడుతుందంటే పూలు, నాకు పూలు కనిపించడం లేదు. తెల్లటి వస్తాయి, అలాగే కొంచెం ఎల్లో కలర్ కూడా ఉంటాయి. నేను ఈరోజు మీకు దీనిలో ఉన్న అద్భుతమైన తంత్రం గురించి చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇదేంటంటే ఈ చెట్టులో కూడా తంత్రం ఉందా అని అడగచ్చు. మన ఋషులు మనకిచ్చిన వరం ఏంటంటే ప్రకృతిలో ప్రతిదీ కూడా ఒక అద్భుతమైన వనమూలిక. ఈ వనమూలికల్ని మనం సంగ్రహించడమే విధి విధానంగా సంగ్రహించగలిగితే, మిత్రులందరికీ నేను చెప్తున్నాను, ఏదైనా సరే విధి విధానం అనేది ఒకటి ఉంటుంది. మూలికాపచార పూజలు ఉంటాయి, విధి విధానంగా పంచోపచార పూజలు చేసుకోవాలి, ఆ నక్షత్రం తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్నప్పుడు ఈ మూలికల యొక్క ఖచ్చితమైన ఫలితాలు రావడం జరుగుతుంది. చూడండి, ఇదంతా దీన్ని సంస్కృతంలో దీన్ని ఏమంటారంటే వాళ్ళకి అంటారు. వాళ్ళకి సంస్కృతంలో వాళ్ళకి అంటారు, మన తెలుగులో దీన్ని కూతురు బుడమ అంటారు. ఇది తెల్లటి పూలు వస్తాయండి, అందులో ఎల్లో కలర్ పూలు కూడా వస్తాయి, చిన్నగా చిన్న చిన్న కాయలు వస్తాయి. ఇది దీనివల్ల లాభం ఏంటి అనేది మీకు చెప్తాను. ఇది ఏంటంటే మామూలుగా చంద్రగ్రహణం రోజున కరెక్ట్గా గ్రహణం పడుతుందన్న టైంలో ఈ మూలిక యొక్క ఈ చెట్టు కనిపిస్తుంది కదండి, మనకు చూడడానికి ఇది దోసపోదలాగానే ఉంటుంది. చిన్న పూలు వస్తాయి, తెల్లటి పూలు వస్తాయి, చిన్న పూలు వస్తాయి. దీన్ని కూతురు బుడమ అంటారు నాకు తెలిసినంతవరకు. ఇంకా వేరే పేర్లతో లోకల్లో ఏ పేరుతో పిలుస్తారో నాకు అంతగా ఐడియా లేదు. మిత్రులకి నేను చెప్తున్నాను, కింద కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా అది కామెంట్ చేయండి, దీన్ని ఏమంటారో. దీన్ని మాత్రం కూతురు బుడమ అంటారని మాత్రం నాకు తెలుసు. సంస్కృతంలో వాళ్ళకి అంటారు, వాళ్ళకి. ఈ చెట్టుని చంద్రగ్రహణం రోజున కరెక్ట్గా గ్రహణ వేళ, అంటే గ్రహణం పడుతున్న టైంలో ఈ చెట్టు వేరుంటుంది కదండి, తల్లి వేరు ఉంటుంది కదా, మెయిన్ వేరు తెచ్చి కరెక్ట్గా పూజ చేసుకొని, అంటే పంచోపచార పూజలు కరెక్ట్గా పూజ చేసి, అంటే కరెక్ట్గా ధూపదీప నైవేద్యాలు సమర్పించి గ్రహణం టైంలో, బాగా గుర్తుంచుకోండి, గ్రహణం టైంలో దీనికి ముందు చెట్టుకి ముందు రోజున నిమంత్రణ చెప్పుకోవడం, అలాగే కరెక్ట్గా పంచోపచార పూజ చేసుకోవడం, మీ ఇష్టదైవాన్ని వెయ్యి ఎనిమిది సార్లు చెట్టుకు జపం చేసుకోవడం, ప్రదక్షిణ చేయడం కూడా చేయాలి. ఇది పాకే తీగ. చంద్రగ్రహణం రోజున కరెక్ట్గా గ్రహణ సమయంలో ఈ చెట్టు వేరుని కనుక తెచ్చుకొని మనం తావీజులో పెట్టి ధరించిన తావీజులో పెట్టి ధరించిన సర్వజన వశీకరణ కలుగుతుందని శాస్త్రం చెప్పడం జరిగింది.
సర్వజన వశీకరణం, దీన్ని వాలక మూలిక అంటారు. ఇది మనకి ఆయుర్వేదంలో కూడా ఈ చెట్టుని వాడటం జరుగుతుంటుంది. నాకు ఆయుర్వేదం పాయింట్ ఆఫ్ వ్యూలో అంతగా ఐడియా లేదండి, కానీ తంత్రం పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం ఇది ప్రయోగపూర్వకంగా చేశారా అంటే ఖచ్చితంగా చేశానండి. ఇది సర్వజన వశీకరణం అంటే ఏంటంటే మీ మీకుతో పాటు మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మీతో కొంచెం అనుకూలంగా ఉంటారు, అందరూ కూడా మీతో అనుకూలంగా ఉంటారు. వశీకరణం అనగానే మీరు ఏదో వేరే రకంగా అనుకోమాకండి, అందరూ కూడా మీకు అనుకూలంగా ఉంటారు. మిత్రులందరికీ నా వినపం ఏంటంటే ఇది తంత్రశాస్త్రంలో ఉన్న రెఫరెన్స్ తీసుకొని ప్రయోగపూర్వకంగా చేసిన తర్వాత మాత్రమే ఇది చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఇది ఈ ప్రాంతంలో ఎక్కువగా వాన వాన పడుతూ ఉంటుందండి, అందుకనే పువ్వులు కూడా సరిగ్గా కనిపించడం లేదు. ఒకటి రెండు కాయలు బస్సులో కనిపించాయి. ఇది చూడండి ఒకసారి, చెట్టును ఒకసారి చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇది మీరు విధి విధానంగా చక్కగా పూజ చేసుకొని పంచోపచార పూజలు చేసుకొని అమ్మవారి స్వరూపంగా భావించి యక్షిణీ దేవతలు ఉంటారండి చెట్లలో. ప్రతి పా ప్రతి దాంట్లో యక్షిణీ దేవత చెట్లు ఉంటారు. సారీ, చెట్లలో యక్షిణీ దేవతలు ఉంటారు. ఖచ్చితంగా మీరు అమ్మవారిని ఆరాధించి మీరు గురుమంత్రం ఉంటే ఇంకా చాలా ఉత్తమంగా పనిచేస్తుందండి. ఇది కరెక్ట్గా టయానికి తెచ్చుకోండి, పెట్టుకోండి. చాలామంది మిత్రులు అడుగుతున్నారు వశీకరణం సర్వజనం అంటే మాకు అనుకూలంగా ఉండాలి, అనుకూలంగా ఉండాలని. ఇది గ్రహణ టైంలో ఈ పని చేయాలంటే మన గ్రహణాలు వస్తుంటాయి కదా, చంద్రగ్రహణ టైంలో మాత్రమే. మిత్రులందరూ కూడా విన్నపం, నేను ఎందుకంటే కాస్త సమయభావం వల్ల నాకు వీడియోలు చేయడం అవడం లేదు. నేను ఖచ్చితంగా మళ్ళీ మీకు వీడియోలు చేస్తాను. చూడండి ఇది ఎంత ఎంత గ్రీనరీగా ఉందో ఇదంతా. మాకు ఇక్కడ వానలు ఎక్కువ పడుతుంటాయి. నేను బదనికల గురించి కూడా మళ్ళీ మీకు దగ్గరగా కొంతమంది మిత్రులు అడిగారు, వాళ్ళకు కూడా నేను విశదీకరించి చెప్తాను. ఇలా మూలికలు, అరుదుగా కనిపించే మూలికలు, తేలిగ్గా మనకి పని అయ్యే మూలికల గురించి నేను చెప్తాను. ఖచ్చితంగా ఆచరించండి. ఆ పరాదేవతైన ఆదిపరాశక్తి యొక్క కరుణా కటాక్షాలు మనకు ఎల్లప్పుడూ ఉండే విధంగా మనం అందరం కలిసి ఈ ప్రకృతిని కాపాడుకుందాం. ఖచ్చితమైన ఫలితాలు ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. మిత్రులందరికీ ఒకటే విన్నపం, నాకు ఉదయం తొమ్మిది తర్వాత నుంచి తొమ్మిదిగా నైట్ తొమ్మిది లోపు కాల్ చేయండి. ఎందుకంటే ఆ తర్వాత ముందు కానీ తర్వాత కానీ చేస్తే నేను కాల్ లిఫ్ట్ చేయడం జరగదు. ఎందుకంటే నాకు కూడా ఫ్యామిలీ ఉన్నారు కదా, అర్థం చేసుకుంటారని మన మా మీకు విన్నవిస్తున్నాను. ఈ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పది మంది మిత్రులకి తెలియచేయండి. విధి విధానాన్ని మాత్రం మర్చిపోకండి మిత్రులారా. మీరు చెప్తున్నాను దొరికింది కదా అని తేవద్దు, ఖచ్చితంగా పంచోపచార పూజలు చేసుకోవాలి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి, ఖచ్చితంగా ఖచ్చితంగా నేను మీకు నా సమయం ఉన్నప్పుడు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.